నమస్తే స్వాగతం నా పేరు విజయ నేటి ముఖ్యాంశాలు మన ఇస్రోకి వందనం రేపు వందవ రాకెట్ ప్రయోగం విజయవంతం కావాలంటూ శ్రీకాళహీశ్వరిని దర్శించుకున్న ఇస్రో చైర్మన్ డాక్టర్ వి నారాయణ్ ఇస్రో పరిశోధక సంస్థ రేపు నింగలోకి పంపించనున్న జిఎస్ఎల్విఎఫ్ పదహైదు ను విజయవంతం కావాలంటూ ఇస్రో చైర్మన్ డాక్టర్ వి నారాయణ్ శ్రీకాళసేశ్వరుని దర్శించుకున్నారు దక్షిణ గోపురం వద్ద ఆలయ అధికారులు డాక్టర్ వి నారాయణ్ సాదర స్వాగతం పలికి ప్రత్యేక స్వామి అమ్మవార్ల దర్శన ఏర్పాట్లు నిర్వహించగా ఇస్రో తో పాటు మరికొంతమంది శాస్త్రవేత్తలు జ్ఞానప్రసన్నమ్మ సమేత వాయులింగేశ్వరుని దర్శించుకున్నారు అనంతరం మృత్యుంజయ స్వామి ఆలయ ప్రాంగణం నందు వేద పండితులు శాస్త్రవేత్తలకు ఆశీర్వాదం ఇవ్వగా స్వామి అమ్మవార్ల తీర్థ ప్రసాదాలు అందజేసిన ఆలయ అధికారులు ఇస్రో చైర్మన్ డాక్టర్ వి నారాయణ్ మాట్లాడుతూ స్వదేశీ పరిజ్ఞానాన్ని ఎప్పటికప్పుడు పెంపొందించుకుంటూ అంతరిక్ష సంస్థగా ఎదిగిందని తక్కువ ఖర్చుతో మెరుగైన ఫలితాలు సాధిస్తుందన్న పేరు తెచ్చుకుందని ఈ క్రమంలోనే రేపు వంద రాకెట్ ప్రయోగానికి సిద్ధమైందని ఈ నేపథ్యంలో రేపు జిఎస్ఎల్విఎఫ్ పదహైదు ర్యాకెట్ నింగిలోకి పంపేందుకు ఇస్రో అంతా సిద్ధం చేస్తుందని ఈ జిఎస్ఎల్వి ఎఫ్ పదహైదు రాకెట్ విజయవంతం కావాలంటూ నేడు తాము తమ శాస్త్రవేత్తలతో కలిసి శ్రీ దర్శించుకున్నామని తెలియజేశారు. SLV Mark 2 మార్ vehicle and this is the first in 2025. also it marks a great historical accomplishment for ISRO we are this will be the 100th launch from sriharikota the first launch was SLV rocket in the year 1979 and Till now, we have developed six generations of launch vehicle, and this is going to be a historical mission. I the team ISRO, along with the industrial partners and academia, we have done the work. A perfect job is done with the systematic hard work and smart work of team ISRO and the blessing of Almighty God. I feel it will be a 100% perfect, successful mission.